Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఇడ్లీలతో ఉప్మా చేస్తున్నాను. మనకి ఎప్పుడన్నా ఇడ్లీలు మిగిలిపోతాయి కదా, సేమ్ అవే తినకుండా ఇట్లా వెరైటీగా ఉప్మా చేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మేమైతే మిగిలితే కాకుండా అదే పనిగా మిగిలించుకొని idliupma చేసుకోవాలని చేసుకుంటుంటాము. మా ఇంట్లో అందరికీ ఇష్టము ఈ idliupma అంటే. చూడండి నేను ఎలా చేస్తానో చూపిస్తాను. నచ్చితే మీరు అందరు ట్రై చేయండి. చాలామందికి వచ్చే ఉంటుంది, రాని వాళ్ళకి చూపిస్తున్నాను నేను ఎలా చేస్తానో చూడండి. నచ్చితే కన్నా మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారిగానే చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇడ్లీలు అదే పనిగా మిగిలించుకొని చేసుకుంటారు. చూడండి, 4 ఇడ్లీలు మిగిలినవి అన్నీ ఇట్లా నలుపుకోవాలన్నమాట. రవ్వ రవ్వలాగా అన్ని ఇడ్లీలు బాగా ఇట్లా నలిపేసి పొడి పొడిగా చేసుకోవాలి. ఇంకా ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. అన్ని చేత్తో నలిపేస్తే నలిగిపోతాయి అన్నమాట ఇడ్లీలు. ఒకసారి చేసుకొని తిన్నారంటే అదే పనిగా మిగిలిచ్చి idliupma చేసుకుందామని మిగిలించుకొని చేసుకుంటారు. అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. రోజు ఇడ్లీలు తినకుండా ఇట్లా వెరైటీగా చేసుకొని తినొచ్చు. ఇంకా చూడండి, 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత చూసుకొని వేసుకోవాలి. ఇంకా చిల్లీ పౌడర్ ఏమీ వేయను, అందుకనే పచ్చిమిరపకాయలే వేస్తున్నాను. 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీకు తగినంత కారం కావాల్సినంత పచ్చిమిరపకాయలు చూసుకొని వేసుకోండి. ఇంకా కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, 2-3 సార్లు బాగా కడిగాను, అది కూడా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇంకా కరివేపాకు కూడా తీసుకున్నాను. చూడండి, స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. 4 స్పూన్లు ఆయిల్ వేసాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 స్పూన్ అంతా శనగపప్పు వేస్తున్నాను. 1 స్పూన్ అంతా మినపప్పు వేస్తున్నాను. ఇంకా 1 టేబుల్ స్పూన్ అంతా ఒక 10-20 జీడిపప్పులు వేస్తున్నాను. మీరు తగినన్ని వేసుకోండి, చాలా బాగుంటాయని నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఒక 20 జీడిపప్పులు ఉంటాయి.
ఇంకా శనగపప్పు మినపప్పు తినేటప్పుడు క్రంచిగా చాలా బాగుంటాయి. ఇంకా చూడండి, బాగా అవి ఎర్రగా వేగినాయి. శనగపప్పు మినపప్పు జీడిపప్పులు అన్నీ బాగా ఎర్రగా వేగినాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. సన్నగా కట్ చేసుకున్నాను కదా, ఆ ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిపోతే సరిపోతుంది, ఎక్కువ బ్రౌన్ కలరు రానవసరం లేదు. ఇంకా చూడండి, పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను కదా, అవి కూడా వేస్తున్నాను. 2 రెమ్మలు కరివేపాకు కూడా వేస్తున్నాను. చూడండి, ఉల్లిపాయలు వేగినాయి. ఇంత వేగితే సరిపోతుంది. ఇంకా పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను. ఎక్కువ బ్రౌన్ కలర్ రానవసరం లేదు, ఊరికే ట్రాన్స్పరెంట్గా అయిపోతే సరిపోతుంది కొంచెం వేగితే ఉల్లిపాయలు. ఇంకా చూడండి, అన్నీ వేగినాయి. ఇప్పుడు మనం నలిపి పెట్టుకున్న ఇడ్లీలు వేస్తున్నాను, ఇడ్లీలు పొడి. ఇంకా కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే మనం ఇడ్లీ పిండిలో ముందే సాల్ట్ వేసుకుంటాం కదా, అందుకని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మీరు చూసుకొని వేసుకోండి. చిన్న స్పూన్తో సగం స్పూన్ వేసాను. ఇంకా అంతా బాగా కలుపుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఒకవేళ ఒక్కొక్కసారి వేయకపోయినా పర్వాలేదు, మనం ఇడ్లీల్లో ఉప్పు వేసుకొని ఉంటాం కదా, అదే సరిపోతుంది. నేను ఇంకా కొంచెం వేసాను. ఇంకా 2 నిమిషాలు మూత పెట్టేసి పెట్టుకుంటే idliupma రెడీ అయిపోతుంది. చూడండి, idliupma రెడీ అయిపోయింది. ఏం ఉడకక్కర్లేదు, ఇడ్లీలు ఆల్రెడీ ఉడికి ఉంటాయి కదా, అందుకనే ఊరికే 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి idliupma రెడీ. పొడి పొడిగా అదొక టేస్ట్గా ఉంటుంది, మామూలు ఉప్మా లాగా కాకుండా చాలా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. చూడండి, idliupma రెడీ అయిపోయింది. సర్వ్ చేస్తున్నాను ప్లేట్లో. చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చేసుకొని తిని చూడండి. ఇంకా టేస్ట్ ఎలా ఉందని నాకు కామెంట్స్లో పెట్టండి. ఇంకా మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇప్పుడు మా హస్బెండ్ తిని చూసి చెప్తారంట, చూడండి.
బావా, idliupma చేసిన, ఇడ్లీలు మిగిలింటే దాంతో ఉప్మా చేసిన, తిని చూసి చెప్పు టేస్ట్ ఎట్లుందో.
చెప్పు విజయ. ఓకే, చూసేదానికి మాత్రం చాలా బాగుంది, కలర్ఫుల్గా రెడ్ గ్రీన్ అన్నీ. సూపర్ విజయ.
సూపర్ ఉందా? ఎప్పుడు చేస్తుంటా కదా, అప్పుడప్పుడు చేస్తుంటా, బాగుంటుంది idliupma.
చాలా బాగుంది.
ఇడ్లీలతో ఉప్మా చాలా బాగుంటుంది, పొడి పొడిగా. ఎప్పుడన్నా ఇడ్లీలు మిగిలితే సేమ్ అవే తినకుండా వెరైటీగా ఇట్లా ఉప్మా చేసుకొని తింటే వెరైటీగా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది.
బాగుంది, చెయ్యి ఎప్పుడన్నా. ఇది కూడా చాలా బాగుంది.
మామూలుగా చేస్తూ ఉంటా కదా నేను ఎప్పుడు.
ఎక్స్ప్లెయిన్ చేసినావా కుకింగ్ అంతా అందరికీ?
చేసిన చాలామందికి వచ్చే ఉంటుంది, రాని వాళ్ళకి డీటెయిల్డ్గా చెప్పిన.
ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. You will enjoy the food. It's very good, tasty, చాలా బాగుంది. Super super super. Thanks Vijaya.
Okay, thank you, welcome. Enjoy చేయి idliupma.
చేస్తా ఉండా,
<laughs>
చేస్తా ఉండా ఎంజాయ్.